ఇక స్వేచ్ఛగా ఆడనివ్వండి అని చెప్పేసి అంటున్నది ఇక్కడ మహిళా క్రికెట్ జట్టు కెప్టెన్. మహిళా క్రికెట్లో ప్రపంచ కప్ గెలవాలని గతంలో ఎన్నో జట్లు, దిగ్గజ కెప్టెన్లు ప్రయత్నించినా సాధ్యం కాలేదు. ఆ అద్భుతం 2025లో సాధ్యమైంది. అతి గొప్ప ప్రదర్శనతో మన జట్టు ఆ కలను నెరవేర్చుకుంది. స్ఫూర్తి నింపే నాయకత్వంతో జట్టును నడిపించి భారత మహిళా క్రికెట్కు మొట్టమొదటి వన్డే ప్రపంచ కప్ను అందించింది హర్మన్ ప్రీత్ కౌర్. ఇటు బ్యాటర్గా అటు జట్టు కెప్టెన్గా మహిళల క్రికెట్పై ఆమె బలమైన ముద్ర వేసింది. క్రీడల్లోకి రావాలనుకునే అమ్మాయిలకు ఆమె ఇచ్చే సూచనలేంటి? ఇక హర్మన్తో ఈనాడు ప్రత్యేక ఇంటర్వ్యూ చేసిందంట. దానికి సంబంధించినటువంటి అంశాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఇంటర్వ్యూకి సంబంధించి 2025 వన్డే ప్రపంచ కప్ విజయంతో మార్పు వచ్చేసిందని చెప్పేసి, ఈ విజయం స్ఫూర్తితో చిన్నపిల్లలు అకాడమీల్లో చేరుతున్నారని, అమ్మాయిలను తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారని మాకు సందేశాలు వస్తున్నాయి. సొంత గడ్డపై మేము ట్రోఫీని ముద్దాడటం చూసి తాము కూడా సాధించగలమనేటువంటి నమ్మకం అమ్మాయిల్లో కలిగింది. ఇది దేశంలో ఒక గొప్ప మార్పును నాంది పలికింది. ఇప్పుడు మరింత మంది అమ్మాయిలు నీలిరంగు జెర్సీని ధరించాలని కలలు కనడం ఖాయమని చెప్పేసి అంటా ఉంది హర్మన్ ప్రీత్ కౌర్. అమ్మాయిలకు అండగా ఉంటామని చెప్పేసి అంటుంది. తల్లిదండ్రులు మీ కుమార్తెలను ప్రోత్సహించండి. మా జట్టు విజయం బాలికలకు స్ఫూర్తినిచ్చింది. గెలిచాక మా నాన్న ఒడికి చేరడమే స్వచ్ఛమైన ఆనందం. ఇటు నా కుటుంబం అండతోనే ఈ స్థాయికి వచ్చినని చెప్పేసి ఈనాడు ఇంటర్వ్యూలో మహిళా క్రికెటర్, భారత క్రికెట్ మహిళా జట్టు కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ చెప్తున్నటువంటి మాటలు. విమర్శలను దాటి ఆత్మవిశ్వాసం వైపు నేను ముందుకెళ్ళినా కాబట్టి ఈ విజయాన్ని సాధించినని చెప్పి చెప్తా ఉంది. అంటే మొత్తం కూడా ఎప్పుడు కూడా అంటే చాలామంది ఏమనుకుంటారంటే అసలు యాక్చువల్గా నాకు ఏదో లేదు, నాకు మొత్తం కూడా అంతా శూన్యం కనిపిస్తూ ఉంది. ఈ శూన్యం బిన్యం అని బంద్ చేయాలి. ఎవరికైనా కానీ జీవితంలో గొప్ప విజయాలు సాధించినటువంటి గొప్ప గొప్ప మహానుభావుల చరిత్రలను ఇప్పుడు ఒక్కసారి మనం పరిశీలిస్తే, గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రని మనం ఒక్కసారి మనము పరిశీలిస్తే వాళ్ళు పడ్డటువంటి కష్టం మనం అర్థం చేసుకోవచ్చు. కష్టం చాలా ఉంటుంది దాని వెనకాల. అంటే ఉట్టిగానే ఒక్క క్షణంలో అప్పటికప్పుడే ఒక విజయం వచ్చేసి పోదిగా, అప్పటికప్పుడే విజయం ఎప్పుడు కూడా రాదు. అంటే ఇది అదృష్టం బెదృష్టం ఉండదు లెక్క. మనం కష్టపడితే దానికి అదృష్టం తోడైతే విజయం సొంతం అవుతుంది తప్ప ఉట్టిగా గాలికి ఉండదు లెక్క. అయితే ఒక అతను ఉన్నాడంట, అంటే అతను యాక్చువల్గా విజయం సాధించాలని చెప్పేసి కొంతమంది ఏమనుకుంటారంటే నేను కలెక్టర్ కావాలనుకుంటారు, నేను ఇట్లా కావాలి అట్లా కావాలి, నేను మొత్తం పెద్ద వ్యాపారవేత్త కావాలి, అది కావాలి ఇది కావాలనుకుంటారు. కానీ దానికి సంబంధించి పని చేయరు. పని చేయకపోతే లెక్క నడవదు. కాబట్టి దానికి సంబంధించి కృషి చేసినప్పుడు మాత్రమే ఏది ఆ విజయాన్ని సొంతం చేసుకోగలుగుతాం. అయితే ఒక ఊర్లో ఒక అతను ఉంటాడంట. అయితే ఉండి ఏం చేస్తాడంటే అసలు యాక్చువల్గా గొప్ప పరమ భక్తుడు దేవుడికి, కాకపోతే ఏంటంటే సోమరిపోతు, పని చేయకుంటేనే పైసలు రావాలని అనుకుంటాడు. ఈ పని చేయకుంటేనే పైసలు రావాలని చెప్పేసి అనుకున్నటువంటి అతను ఏం చేసిండంట, దేవుణ్ణి మొక్కిండంట. ఈయనకు లాటరీ టికెట్ కొని లాటరీ టికెట్ తోటి కోట్ల రూపాయలు సంపాదించాలి, నేను కోటీశ్వరుని కావాలనేటువంటి ఆలోచన ఉన్నది అతనికి. అయితే దేవుని మొక్కిండంట, దేవుడా, ఎక్కడ గుడికి పోయిండు, దేవుడా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి నాకు లాటరీ టికెట్ తలగాలి, నేను కోటీశ్వరుని కావాలని చెప్పేసి అంటాడు. పోయి మొక్కుతాడు. మొక్కిన తర్వాత ఆ వారం లాటరీ టికెట్ రాదు, ఈయన నెంబర్ తలగది. తర్వాత వచ్చే వారం నొక్కుతాడు, దేవుడా ఎట్టి పరిస్థితులు రావాలంటే మళ్ళా వారం కూడా రాదు. తర్వాత వారం పోతాడు, మళ్ళీ పోయి దేవుడా ఎట్టి పరిస్థితుల్లో నాకు ఈ వారం రావాలి, నేను నీకు 100 కొబ్బరికాయలు కొడతా అని చెప్తాడు, మళ్ళీ రాదు. తర్వాత మళ్ళీ వారం పోతాడు, నేను 100 కొబ్బరికాయలు కొడతా, పొర్లు దండాలు పెడతా, ఎట్టి పరిస్థితుల్లో ఈసారి నాకు రావాలి, నేను ఏమంటే చేస్తా అని చెప్పేసి దండం పెడతాడు. అప్పుడు కూడా ఈయనకు లాటరీ టికెట్ తలగది. తలగకపోతే లాస్ట్కి ఏం చేస్తాడు, ఇక ఇట్లయితే అయితట్లేదని చెప్పేసి చెప్తాడు. దేవుడా నీకు 100 కొబ్బరికాయలు కొడతా, పొర్లు దండాలు పెడతా, తర్వాత దీంతో పాటు ఇంకా చాలా చేస్తా, దీంతో పాటు ఏం చేస్తా, ఒకవేళ నాకు ఈసారి లాటరీ టికెట్ కనుక తలగకపోతే, లాటరీ టికెట్ కనుక నాకు తలగకపోతే నేను నీ గుడి ముందర ఉన్నటువంటి ధ్వజస్తంభానికి నా తలకాయ వలగొట్టుకుని చచ్చిపోతా అని శపథం చేస్తాడు. శపథం చేసి ఆ వారం కూడా లాటరీ టికెట్ తగలది. తగలకపోయేసరికి మనోడు ఇక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వస్తుంటాడు. ఇక ఆగా మేఘాల మీద వస్తుంటాడు, పరిగెత్తుకుంటూ వస్తుంటాడు. అక్కడ ఏది పాత సినిమాల్లో చూపిస్తుంటారు కదా, ఇక్కడ గాలివాన వస్తూ ఉంటాయి, అక్కడ మెరుపులు మెరుస్తుంటాయి, అక్కడ ఇవంతా కూడా జరుగుతూ ఉంటుంది. మొత్తం వాడు పరిగెత్తుకుంటూ వస్తుంటాడు. వచ్చేసి ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి ఇట్లా తలవాటు పలగొట్టుకుని చచ్చిపోదామనే టైంకే ఇట్లా దగ్గరకు వస్తే, దగ్గరికి రాగానే ఆపరా మూర్ఖుడా అని చెప్పేసి పైనుంచి ఒక శబ్దం వస్తుంది గట్టిగా. ఏ నేను ఆపను పో, నువ్వు మంచిగున్నావు కథ, నేను ఏమని చెప్పినా, నేను చాలాసార్లు నేను ఫస్ట్ ఏమో 100 కొబ్బరికాయలు కొడతా అంటే, పొర్లు దండాలు పెడతా అంటే, నీకు పూజలు చేస్తా అంటే, పునస్కారాలు చేస్తా అంటే, మంచి భక్తుణ్ణి, నన్ను నువ్వు నాకు లాటరీ టికెట్ తగిపిమంటే నువ్వు ఇట్లా చేస్తావా నాకు, నేను చచ్చిపోతాను అంటాడు. ఏ ఆపరా బాబు నువ్వు ఫస్ట్ అని అంటాడు. ఆ పైనుంచి శబ్దం వస్తుంది. అట్లా వస్తే నేను ఆపనే ఆపను పోను, నువ్వు కనీసం నాకు ఇట్లా ఈ లాటరీ టికెట్ తగలమంటే గిది కూడా ఇయ్యవా నాకు, ఇంత పెద్ద భక్తుని అంటాడు. అరే వేస్ట్ ఫెలో, ఫస్ట్ నువ్వు లాటరీ టికెట్ కొనరా, కొంటే ఆ నెంబర్ రాకపోతే నన్ను అడిగితే ఏమన్నా నేను ఇయ్యగలుగుతా, కానీ నువ్వు లాటరీ టికెటే కొనకపోతే నేను ఎడికెళ్ళి ఇయ్యారా నీకు ఎట్లా లాటరీ టికెట్ వస్తుందిరా అని చెప్పేసి అంటాడు అనమాట. అంటే లాటరీ టికెట్ కొనకుంటేనే వీడు నాకు లాటరీ టికెట్ తలగాలనుకుంటున్నాడు, కానీ ఫస్ట్ ఆ లాటరీ టికెట్ కొనాలి అంటే దానికి సంబంధించినటువంటి కొంత కృషి చేస్తే దేవుడు కూడా సహకరిస్తాడు. ఇక అట్లా నేనేం కృషి చేయ, గాలికి దీపం పెట్టి దేవుడు అని మొక్కితే ఎట్లయితుంది లెక్క. మన ప్రయత్నం మనం చేస్తే డెఫినెట్గా విజయాలు సాధిస్తాం. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది అనుకుంటారు అన్నమాట, ఇక అంతా అయిపోయింది, జీవితం అంతా అయిపోయింది, అప్పులు అయిపోయినాయి, లేకపోతే ఇది అయిపోయింది, ఏ ఉద్యోగం వస్తే అట్లా, ఇవన్నీ వద్దు. ఏమంటారంటే ఇవాళ చచ్చిపోతే మూడొద్దుల నాడు ఉన్నాడు, చచ్చిపోయిన నాడు ఉన్నది, తర్వాత దినాల నాడు ఉండదు అంటారు ఏడుపు. ఎందుకంటే మీ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు ఉంటారు పెద్దగా, ఓ ఇక మా గురించి అంత ఆలోచిస్తారు, ఇవన్నీ కూడా ఉండే లెక్కలు.
అప్పటి మటుకే ఆలోచిస్తారు. కాబట్టి చచ్చిపోతే సాధించేది ఏం లేదు. కాబట్టి ఉండి విజయాలు సొంతం చేసుకోవాలి, దానికోసం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తేనే మనిషి అంటారు. ఇప్పుడు లేకపోతే ఇప్పుడు గొడ్డు బతుకుతుంది, పంది బతుకుతుంది, కుక్క బతుకుతుంది, అన్ని బతుకుతున్నాయి. అన్ని బతుకుతున్నాయి, అందులో మనం బతికితే వేస్ట్ కదా. కాబట్టి మనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే డెఫినెట్గా విజయం మన సొంతం అవుతుంది. కాబట్టి స్వేచ్ఛగా ఆడనివ్వండి, తర్వాత అమ్మాయిలని కొంచెం ప్రోత్సహించండి అని చెప్తా ఉంది హర్మన్ ప్రీత్ కౌర్, ఇండియన్ క్రికెట్ టీం మహిళా కెప్టెన్.